హాయ్ వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్కు పెను ప్రమాదం పొంచి ఉందా అంటే అవును అనే సమాధానమే వస్తుంది. ఎందుకంటే గతంలో మన తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, సౌత్ ఇండియా కానీ నార్త్ ఇండియా కానీ ఈ బర్డ్ ఫ్లూ సోకి ఎంత దారుణంగా ఈ కోళ్ళు చనిపోయినాయో మనం చూస్తున్నాం. అయితే ఏంటి, ముందుగా గుర్తించి కంటైన్మెంట్ జోన్ కింద ప్రకటించి చికెన్ షాపులు మూసేసి ఎక్కడైతే చనిపోయిన కోళ్ళని భూమిలో గుంత తీసి కప్పెడితే ఓకే, అప్పుడు మనం త్వరగా అరికట్టవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సేఫ్గా ఉంటే జనాలు కూడా బాగానే ఉంటారు. బట్ పట్టి పట్టినట్టుగా ఉంటే ఇబ్బంది. Already four days back I think Andhra Jyothi అనుకుంటా వాళ్ళు హెచ్చరించారు, నెల్లూరు జిల్లాలో అధికంగా కోళ్ళు చనిపోతున్నాయి, అకస్మాత్తుగా ఏదో తేడాగా ఉందో చూసుకోండి. బట్ ఇప్పుడు నెల్లూరు జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించి podalakuru, kovuru మండలాల్లో ఎక్కడైతే ఈ కోళ్ళు చనిపోయి ఉన్నాయో ఇమ్మీడియట్గా అక్కడ చికెన్ షాపులు మొత్తం బంద్. ఎక్కడైతే ఈ కోళ్ళు చనిపోయి ఉన్నాయో దానికి వన్ కిలోమీటర్ రేడియస్ లోపు, దాని చుట్టూతా వన్ కిలోమీటర్ రేడియస్ లోపు షాపులని మూడు నెలల పాటు బంద్. చికెన్ షాపులు, చికెన్ షాపులతో పాటు గుడ్లు కూడా తినొద్దు, ఓకేనా. ఈ ప్లేసెస్కి పది కిలోమీటర్ రేడియస్ చుట్టూతా పది కిలోమీటర్ల చొప్పున వేసుకుంటే అక్కడ మూడు రోజుల పాటు చికెన్ షాపులు బంద్ అండ్ కోడిగుడ్లు కూడా అమ్మొద్దు అన్నారు. సో వీడి ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుంది కదా. దయచేసి నెల్లూరు జిల్లాలో ఈ podalakuru, kovuru మండలాల్లో ఉన్నటువంటి వాళ్ళు దయచేసి ఈ చికెను అదేవిధంగా కోళ్ళ జోలికి పొల్లకండి. ఆల్రెడీ ఓలల్లో ప్రకటనలు కూడా ఇప్పించే ఉంటారు, అనౌన్స్మెంట్ కూడా చేసే ఉంటారు. ఇక మిగతా చోట్ల కూడా నా సిన్సియర్ రిక్వెస్ట్ ఇది, పాపం కోళ్ళ ఫారాలు ఖచ్చితంగా వాళ్ళకి బాధగానే ఉండొచ్చు. మీరు H five N one virus సంబంధించేసి ప్రికాషనరీ డోసులు ఏమైనా కనుక ఉన్నట్టయితే మీ పశు వైద్య అధికారులతో మాట్లాడి ఆ రకం స్టెప్స్ తీసుకోండి. అండ్ ఎక్కడైనా కనుక కోళ్ళు కనుక అకస్మాత్తుగా చనిపోతున్నాయంటే మీరు ప్రికాషన్స్ తీసుకుని వాటిని భూమిలో పాతేయండి. ఇదే విషయాన్ని అధికారులకు చెప్పి రక్షణ చర్యలు తీసుకోండి. మన ప్రాణాలు ముఖ్యం. పాపం ఆ కోళ్ళిట్టు చనిపోతున్నాయి, మరి ఉన్న మనమన్నా కాపాడుకోవాలి కదా. సో ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు నేను చికెన్ తినొద్దని అనట్లా, తినండి, బాగా ఉడికించి తినండి, ఓకేనా. అండ్ మీరు ఎక్కడి నుంచి అయితే కోళ్ళు తీసుకొస్తూ ఉన్నారో అక్కడ నీట్గా ఉన్నాయా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. మెయిన్గా చెప్తున్నా, నెల్లూరు జిల్లా podalakuru, kovuru మండలాల్లో అయితే ప్రజెంట్ బర్డ్ ఫ్లూ అధికంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలలో కోళ్ళ దుకాణాలను బంద్ చేపించారు. ఎక్కడైతే కోళ్ళు చనిపోయినాయో వాటికి వన్ కిలోమీటర్ రేడియస్ పరిధిలో ఉన్నటువంటి మూడు నెలల పాటు చికెన్ షాపులు బంద్ అండ్ గుడ్లు కూడా అమ్మొద్దు. వాటికి పది కిలోమీటర్ రేడియస్లో ఉన్నట్టయితే అక్కడ మూడు రోజుల పాటు చికెన్ షాపులు బంద్, గుడ్లు కూడా అమ్మొద్దు అని చెప్పున్నారు. ఒకవేళ మీరు ఎక్కడైనా తీసుకొని ఉంటే ఏపీలో కానీ తెలంగాణలో ఎక్కడైనా సరే ఈ చికెన్ అంటే కోడి మాంసం కానీ కోడిగుడ్లు కానీ చక్కగా నీట్గా ఉడికించిన తర్వాతే తినండి. ఏ మాత్రం పచ్చిగా ఉన్నప్పుడు తిన్నా చాలా పెద్ద ప్రమాదం.